ఈ రోజే నాకు HPV గురించి తెలిసింది. Human papilloma virus. HPV ఒక కామన్ ఇన్ఫెక్షన్. ఇది దగ్గర ఉన్న స్కిన్ టు స్కిన్ కాంటాక్ట్ ద్వారా వ్యాపిస్తుంది. HPV infection చాలా ఎక్కువగా టీనేజర్స్ అండ్ 20s ఏళ్లలోపు వారిలో కనిపిస్తుంది. వారి జెండర్ ఏమైనా సరే. మహిళలో సర్వికల్ క్యాన్సర్ రావడానికి ప్రధాన కారణం HPV. భారతదేశంలో ప్రతిరోజు ఈ క్యాన్సర్ మనకు దగ్గరగా ఉన్న స్త్రీల ప్రాణాలను తీస్తుంది. అదేవిధంగా పురుషులకు HPV ద్వారా జెనిటల్ వార్ట్స్, ఓరల్ మరియు ఏనల్ క్యాన్సర్ రావచ్చు. ఎలాంటి లక్షణాలు లేకుండా HPV పనిచేస్తుంది. అందుకే ఇది ఒక సైలెంట్ కిల్లర్. కానీ చింతించకండి, HPV ఇన్ఫెక్షన్ని వ్యాక్సిన్ ద్వారా సులభంగా నివారించవచ్చు. ఈ వ్యాక్సిన్ తీసుకోవడానికి సరైన వయసు 9 to 14 years. HPV vaccine గురించి మరింత తెలుసుకోవడానికి మీరు విశ్వసించే ఒక డాక్టర్ని సంప్రదించండి. ఇదిగో నాలాగే. రండి, HPVని నిరోధించడానికి ఈ రోజే నిబద్ధతని చేద్దాం.